అయితే ఎటువంటి అభివృద్ధి కనపడలేదని వైసీపీ అంటుంది.
ఒకప్పుడు కంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటికంటే ఇప్పుడు జరుగుతున్నది అభివృద్ధి జరుగుతున్నది వాస్తవం.
మేము అధికారంలో ఉండుంటే గనక బటన్ నొక్కంగానే డబ్బులు పడేవి. ఇప్పుడైతే ఆ పరిస్థితి అనేది లేదు.
బటన్ నొక్కితే డబ్బులు పడాయి అని అంటే మరి గెలిచేవాడు కదండి, ఎందుకు గెలవలేదు? ఆయన సొంత డబ్బులు ఏం కాదు కదండి.
అసలు నిజంగా లిక్కర్ స్కామ్ అనేది జరిగిందంటారా?
జరిగి ఉంటుందండి నాకు తెలిసి.
అంటే ఇంత నాసిరకం మద్యం జరుగుతున్నా జగన్‌కి కూడా తెలిసే అవకాశం ఉందంటారా? జగన్‌కి కూడా దీంట్లో భాగం ఏమన్నా ఉందంటారా?
తెలియకుండా ఏది జరగదండి.
అంటే ఎటువంటి నేపథ్యంలో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
నాకు తెలిసి వీళ్ళు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి వచ్చే అవకాశం లేదండి.
సార్, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. అయితే ఎటువంటి అభివృద్ధి కనపడలేదని వైసీపీ అంటుంది. నిదానంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
అభివృద్ధి జరుగుతున్నది అయితే వాస్తవమేనండి. ఒకప్పుడు కంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటికంటే ఇప్పుడు జరుగుతున్నది అభివృద్ధి జరుగుతున్నది వాస్తవమే. కాకపోతే బడ్జెట్లో అన్నీ చూసుకోవాలి. వాళ్ళు వాళ్ళు చేసిన ప్రభుత్వానికి ఉన్న ఆదాయము కానీ ఏదైనా కానీ అన్నీ చూసుకుని చేసుకుంటూ రావాలి. నిధులు ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చుకోవాలి, కేంద్రం నుంచి తెచ్చుకుని మెల్లగా చేసుకుంటూ వస్తున్నారండి. జరుగుతుందన్నది వాస్తవమే.
మేము అధికారంలో ఉండుంటే గనక బటన్ నొక్కంగానే డబ్బులు పడేవి. ఇప్పుడైతే ఆ పరిస్థితి అనేది లేదు. ప్రజలందరూ కన్నీటితో ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉందంటున్నారు. అది నిజమా?
బటన్ నొక్కితే డబ్బులు పడాయి అని అంటే మరి గెలిచేవాడు కదండి, ఎందుకు గెలవలేదు?
హ్మ్.
అంతే కదండి. బటన్ నొక్కితే పడినాయి అంటే ఆయన డబ్బులు ఏం కాదు కదండి, జనాల డబ్బులేగా అవన్నీ. ఆయన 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 ప్రభుత్వం, ఆయన హయాం, ఆయన రాష్ట్రం, ఆయన సొంత డబ్బులు ఏం కాదు కదండి.
హ్మ్.
బటన్ నొక్కగానే పడ్డాయి అంటానికి వేసాడు వాస్తవమేనండి. ఎవరి డబ్బులు అవి?
అంటే ఇప్పుడు చంద్రబాబు గాని, మంత్రి నారా లోకేష్ కానీ పెట్టుబడుల కోసం సింగపూర్ పర్యటనలు అయి చేస్తున్నారు. అయితే ఈయన జగన్ ఏమంటున్నారంటే ఆ పర్యటనలు అన్నాయి దోచుకున్నాయి దాచుకోవడం కోసమే వెళ్తున్నారు అంటున్నారు. అది నిజమంటారా?
అపోజిషన్ వాళ్ళ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఆపోజిట్ కాబట్టి అలాగే మాట్లాడతారండి.
హ్మ్.
వాళ్ళు వెళ్ళలేదా?
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఎలాగ విమర్శించారండి? వెళ్తున్నారు, వాళ్ళు అప్పులు చేశారు, వీళ్ళు ఏమో పెట్టుబడులు పెట్టండి అని అడుగుతున్నారు. అప్పు చేయటం వేరు, ప్రభుత్వ బ్యాంకుల దగ్గర అప్పు చేయటం వేరు. వీళ్ళు పెట్టుబడులు పెట్టండి అని సంస్థలను ఆహ్వానిస్తున్నారు. సో నాకు తెలిసి ఇదైతే తప్పు కాదండి.
అంటే సంస్థలను ఆహ్వానిస్తున్నారు బానే ఉంది. ఆ కంపెనీ ధరలని అంటే కంపెనీ భూముల్ని తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు. నారా లోకేష్ జేబులో వేసుకుంటున్నాడు డబ్బులు అనే ఒక వ్యాఖ్య అయితే విమర్శ అయితే చేశారు ఆళ్ళు. అది ఎలా చూడొచ్చంటారు మనం?
రుజువు ఏమైనా ఉంటే చూపించి మాట్లాడమానండి. ఇప్పుడు జరిగిన దానికి ఏది మాట్లాడినా కానీ మీడియా ముందు మాట్లాడే ముందు ఒక రుజువు కావాలండి. కోర్టుకి వెళ్ళినా కానీ రుజువు సాక్ష్యం కావాలి. ఆ రుజువు ఉండి మాట్లాడమానండి. ఆ డబ్బులు వేసుకున్నాడు అన్నది మాత్రం అయిపోతే ఎలా అవుతుంది? కరెక్ట్ కాదు కదా.
అంటే ఆ రుజువులోనే ఇప్పుడు ఒక విద్యా వ్యవస్థలోనే తల్లికి వందనం అని చెప్పి 13,000 ఏసారు. రూ. 2,000 డైరెక్ట్‌గా కనపడుతుంది కదా! అని అయితే ఆళ్ళంటున్నారు.
వాళ్ళ ప్రభుత్వంలోనే 15,000 15,000 పడ్డాయని ఎవరన్నా ఒకసారి చెప్పించమనండి. అప్పుడు కట్ చేసుకున్నారండి.
హ్మ్.
స్కూల్ రిపేర్ గానో వేటిగానో వాటి గురించి 2,000 కట్ చేసుకున్నారండి.
హ్మ్.
అది వాస్తవం వాళ్ళ ప్రభుత్వంలో కూడా.
అంటే స్కూల్ యూనిఫార్మ్‌లు గానీ, మధ్యాహ్న భోజన పథకం గానీ, ఇవన్నీ ఏం బాలేదు, క్వాలిటీగా లేవు స్కూల్ యూనిఫార్మ్‌లు అంటున్నారు.
బాగానే ఉన్నాయండి నాకు తెలిసి. నేను చూశాను కదండి, బాగానే ఉన్నాయి.
ఆ!
కాకపోతే వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ఏంటండి, ఎంతసేపు ఏదో ఒక విధంగా టార్గెట్ చేయాలి పాలక పక్షాన్ని.
హ్మ్.
అది బాగాలేదు, ఇది బాగాలేదు, అదే స్కామ్ చేశారు, ఇది స్కామ్ చేశారు అంటానే ఉంటారండి.
హ్మ్.
వాళ్ళు మామూలు వాళ్ళు తెల్లారైతే చేయాల్సిన పని అదే కదండి. రూలింగ్లో లేరు కాబట్టి వీళ్ళకి లేచి తెల్లారైతే చేసే పని అదే కా, ప్రతిదాన్ని విమర్శించడమేకా.
హ్మ్. అంటే ఇంకొక అంటే ఇప్పుడు ఈ విమర్శలని కాదు గానీ, ఇంకొక 3 సంవత్సరాలు ఆగితే ప్రజలందరూ బాధల్లో ఉన్నారు. నేనొస్తున్నాను మళ్ళీ అధికారంలోకి అంటున్నారు.
రమ్మని ఏమాత్రం గెలిపిస్తారో తెలుస్తుంది కదండి. ఆయన పర్ఫెక్ట్గా అంతా మంచి చేసి ఉంటే కనుక ఓడిపోయేవాడు కాదుగా, మరి ఎందుకు ఓడిపోయాడు?
అంటే ఈవీఎంల ద్వారానే గెలిచారు వాళ్ళు అంటున్నారు గదా!
మరి వాళ్ళు
హ్మ్.
గెలిచినప్పుడు ఈవీఎంలే కదండి ఉన్నది. మరి అప్పుడు పనికొచ్చిన ఈవీఎంలు ఇప్పుడు ఈవీఎంల ద్వారా ఓడిపోయారంటాం కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
అయ్యేం మార్చలేదు కదండి. గెలిస్తే ఒకలాగా, గెలవకపోతే ఒకలాగాను వాటిని తప్పుపడతాం కరెక్ట్ కాదు కదండి.
హ్మ్.
మన రాష్ట్రంలో కాదు కదండి, అన్ని రాష్ట్రాల్లోనూ జరిగినాయి అయ్యే ఈవీఎంలు కదండి. వాటి ద్వారానే ఎలక్షన్ జరిగింది దేశం మొత్తం. మరి వీళ్ళంత మాత్రాన ఎలా అవుతుందండి?
అంటే ఇప్పుడు ప్రస్తుతం 11 అని కాదు, మళ్ళీ వచ్చేటప్పటికి చంద్రబాబు కూడా గెలవడం కష్టమైపోయిద్దని పరిస్థితి ఏర్పడిద్ది అంటున్నారు. అది ఎలా చూడొచ్చంటారు మనం?
నాకైతే ఏం కాదండి, విజన్ ఉన్న నాయకుడు విజనేనండి, ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు ఎక్స్పీరియన్సే.
హ్మ్.
ఆయనకున్న అనుభవంతో గత ప్రభుత్వం చేసిన అప్పుల్లోంచి బయటపడుతూ రాష్ట్రాన్ని అలా అభివృద్ధి చేయాలని చూసుకుంటూ వెళ్తున్నారండి. దానికి ఎంతో విజన్ ఉండాలి, ఎంతో తెలివితేటలు ఉండాలి, ఎంతో మేధాశక్తి ఉండాలండి. ఆయనకున్న తెలివితేటలతో ఆయన ఉన్న అనుభవంతో ముందుకు లాక్కొస్తున్నారని మేము అనుకుంటున్నామండి. దాని తగ్గట్టు కొంత ఎఫెక్ట్ తేడా అనేది కనబడుతుందండి, బెటర్మెంట్ అనేది కనబడుతుంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి నాకు తెలిసి అయితే.
అయితే చంద్రబాబు అయితే విజన్ 2047 అంటున్నారు. అసలు చంద్రబాబుకు మతి భ్రమించిందా ఏంటి? ఆయనకి ఇప్పటికే వయసు పైబడింది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తాడు? జగన్ యువకుడు కదా అంటున్నారు.
యువకుడు అంటే ఈ రోజున కూడా రేపు ముసలోడు అయ్యండి. ఆయనైనా ముసలోడు అవ్వాల్సిందే అండి. అలా అనుకుంటే మరి హైదరాబాద్లో ఒకప్పుడు చంద్రబాబు నాయుడే కదండి అభివృద్ధి చేసింది, అది ఎంతో విజన్తోనే కదా చేసింది. మరి అలాగే దానికి టార్గెట్ అండి, ఇన్ని సంవత్సరాలను టార్గెట్ పెట్టుకుని చేసుకుంటారండి, దాన్నే విజన్ అంటారు. ముసలోడు అయిపోతానని మతి భ్రమించిందంటే రేపు ఆయన ముసలోడు కాడా? మరి ఈయనకి భ్రమిస్తే ఆయనకి మతి భ్రమించాలి, ఆయన మామూలు మనిషే కదండి. తొందరపడి ఎవరిని విమర్శించడం అనేది కరెక్ట్ కాదండి.
హ్మ్.
పెద్ద వయసు ఉన్న వాళ్ళని గౌరవించాలి, విమర్శించడం వేరు, అనడం వేరండి. వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగతంగా దూషిస్తున్నారు, వ్యక్తిగతంగా దూషించకూడదండి.
అంటే మన బెజవాడ అయితే నిత్యం ఒక వీఐపీలతో జైళ్ళన్నీ నిండిపోతున్నాయి. అసలు ఈ అరెస్టులన్నీ కూడా కావాలని చేస్తున్నారు. ఒక అక్రమంగా, ఒక అన్యాయంగా చేస్తున్నారంటున్నారు. అది నిజమా?
వాళ్ళ ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రినే, మాజీ ముఖ్యమంత్రినే జైల్లో పెట్టారండి. వీళ్ళ ప్రభుత్వంలో జరిగింది ఏంటండి, తప్పు జరిగిందని చెప్పి ఒక ఎమ్మెల్యేని పెట్టారండి. ఎమ్మెల్యేని మాజీ ముఖ్యమంత్రి ఒకటేనండి. వాళ్ళ ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని పెట్టారు, మరి అది కరెక్టా?
అంటే చంద్రబాబుని పెట్టుకున్నది మనసులో పెట్టుకొని ఇప్పుడు జరుగుతున్న అరెస్టులన్నిటికి కారణం అంటున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం అనేది తొందరపడి ఎవరిని అరెస్ట్ చేయదండి.
హ్మ్.
దాని తగ్గట్టు ప్రూఫ్లు సాక్ష్యాధారాలు ఉండాలి. కోర్టుకి తీసుకెళ్తారు, కోర్టులో అయినా నిలబెట్టాలంటే సాక్ష్యం ఉండాలి కదండి.
హ్మ్.
ప్రూఫ్లు ఉంటేనే కదా చేసేది ఏదైనా కానీ. మరి మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? కొంతమందిని ఎందుకు అరెస్ట్ చేశారు?
తప్పు చేసింది జరిగింది కాబట్టి సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేశారండి.
అయితే మొన్న మిథున్ రెడ్డి కూడా అంటూ ఏమన్నాడంటే, నేను నిజాయితీ పరుడిని, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా అంటున్నాడు.
నిరూపించుకోమనండి, కడిగిన ముత్యంలాగానే రమ్మనండి, వచ్చినప్పుడు చెప్పమనండి.
హ్మ్.
ముందంటే ఎలా
అసలు నిజంగా లిక్కర్ స్కామ్ అనేది జరిగిందంటారా?
జరిగి ఉంటుందండి నాకు తెలిసి.
ఆ!
ఎందుకంటే అది గత ప్రభుత్వం లెక్కరు అప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు ఉండేవి కదండి.
ఆ!
కోటి రూపాయలు సంపాదించి 10 లక్షలు అమ్మామని చెప్పి చూపించిన దానికి ఆ ఆధారాలు ఏం లేవండి. ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు అవన్నీ వచ్చినాయి కదండి.
ఆ!
సో కొంత లెక్క అనేది ఉంటుందండి.
అంటే ఫోన్‌పేలు, గూగుల్ పేలు పెట్టంది కూడా ఎందుకంటే మద్యపానం తగ్గించడం కోసమే మేము పెట్టలేదు. మద్యం తాగే వాళ్ళని ఆ సంఖ్య తగ్గించడానికే మేము అలా చేసాం అంటున్నారు కదా!
తాగేవారు ఎలాగైనా తాగుతారు సార్.
ఆ!
ఫోన్పేలు ఉన్నాయని ఒకలా, లేనివని ఒకలాగా ఏం కాదండి.
ఆ!
కాకపోతే ఏంటంటే ఫోన్పేలు అవి ఉంటే కనుక గవర్నమెంట్కి ఇన్కమ్ ఎంత వస్తుంది ఏంటని తెలుస్తుందండి కొంత లెక్కల రూపంలో అనేది.
ఆ!
అవి లేనప్పుడు ఓన్లీ క్యాష్ రూపంలో అయితే తెలియదండి.
అంటే ఇంత నాసిరకం మద్యం జరుగుతున్నా జగన్‌కి కూడా తెలిసే అవకాశం ఉందంటారా? జగన్‌కి కూడా దీంట్లో భాగం ఏమన్నా ఉందంటారా?
తెలియకుండా ఏది జరగదండి.
ఆ!
ఒక ముఖ్యమంత్రికి ఆయనకైనా కానీ ఈయనకైనా కానీ, చంద్రబాబు నాయుడు గారి ఉన్న పరిపాలన ఉన్నప్పుడు ఆయనకి కానీ, జగన్ పరిపాలిస్తున్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఆయనకి కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఏది తెలియకుండా జరగదండి. ఖచ్చితంగా తెలుసు.
అంటే ఈ లిక్కర్ స్కామ్‌లో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా వరుసగా అరెస్ట్ అవుతూ చూస్తున్నాం. జగన్ అరెస్ట్‌ని కూడా మనం ఏమన్నా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
అరెస్ట్ అనేది ఖచ్చితంగా తన తప్పు ఉంటే కనుక, అందులో ఆయన హస్తం కూడా ఉంటే కనుక జరగచ్చండి. ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ జరిగింది ఆయనది, అది పెండింగ్లోనే ఉంది. ఇంకా దాని మీద క్లియరెన్స్ కూడా ఏం రాలేదు నాకు తెలిసి.
హ్మ్.
ఇప్పుడు జరిగిందంటే మళ్ళీ ఆయన హస్తం ఉందంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతారండి. ఆయన హస్తం లేకపోతే అరెస్ట్ కారండి.
అంటే ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే గనక ఈ కేసులతో సంబంధం లేకుండా ఉండొచ్చంటారా? లేకపోతే కేంద్రం దగ్గర నుండి ఆయన ఏమన్నా తెచ్చుకునే అవకాశం ఏమన్నా ఉందంటారా?
కేంద్రం నుంచి తెచ్చుకోవాలంటే కేంద్రంకి అపోజిషన్లో ఉన్నాడు కదండి.
ఆ!
తప్పు చేస్తే ఎవరూ రక్షించలేరండి. కేంద్ర ప్రభుత్వమైనా సపోర్ట్ చేయదండి నాకు తెలిసి.
హ్మ్.
తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందేనండి.
అయితే ఇప్పటికే రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఈ రాజధాని కల అనేది ఈ కూటమి ప్రభుత్వంలో నెరవేరుతుందంటారా? లేకపోతే మళ్ళీ జగన్ రావాల్సిందేనంటారా?
జగన్ వస్తే కూడా రాజధాని అనేది ఎక్కడ జరుగుతుందండి? మళ్ళీ వైజాగ్ అంటారు కదా సార్.
ఆ!
మొదటి నుంచి యాంటీగానే ఉన్నారు కదండి.
ఆ!
వీళ్ళు ఉన్నప్పుడే పూర్తి చేసుకుంటే బాగుంటుంది. నిధులన్నీ వచ్చి పూర్తి చేసుకుంటే పని అయిపోద్దండి.
ఆ!
రాజధాని అనేది, రాజధాని నిర్మాణం అనేది అయిపోతుందండి. వీళ్ళ ప్రభుత్వంలోనే అయిపోతుంది అనుకుంటున్నాను నేను అనుకుంటాం.
అంటే ఆ!
పూర్తి
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉందంటున్నారు గదా! ఈ అప్పుల్లో ఉన్నప్పుడు ఈ రాజధాని నిర్మాణం అనేది అసలు సాధ్యమయ్యేదేనా? ఈయన చంద్రబాబు గాడిలో పెట్టగలరంటారా?
గాడిలో అనేది పెట్టగలండి. ఆయనకున్న అనుభవరీత్యా గాడిలో పెట్టగలరండి.
హ్మ్.
అప్పులనే అంటారా, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినాయి, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పులు ఉన్నాయనండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు అప్పులు ఉన్నాయి, తర్వాత జగన్ గారు ఉన్నప్పుడు అప్పులు ఉన్నాయి, ఇప్పుడున్న అప్పులు ఉన్నాయండి.
హ్మ్.
అంటే అప్పులు అనేది ఎప్పుడున్నా కామనేనండి, అది కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పుల మూలంగా అప్పు అనేది పెరుగుతూ ఉంటుందండి. అది ఈయనకున్న అనుభవం రీత్యా అప్పులు తగ్గించుకొని పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయడం కోసమే ఈయన ప్రభుత్వ విదేశీ పర్యటనలు అన్నీ చేశారు అనుకుంటున్నాను నేను అనుకుంటాను.
హ్మ్.
విదేశీ పర్యటనలు చేసి అక్కడ పరిశ్రమల వాళ్ళని ఆ పెట్టుబడులు ఆహ్వానించి పెట్టుకుంటే దానివల్ల ఇన్కమ్ వస్తుంది కాబట్టి మన ప్రభుత్వం అభివృద్ధి చెందుతుంది, అప్పుల నుంచి బయటపడచ్చు అన్న ఆలోచన, అది ఆయన విజన్ నేను అనుకుంటున్నాను.
అంటే విజన్ అని చెప్పి ఆ నెపంతో ప్రతి పర్యటనల పేరుతో గానీ, ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చినా గానీ చంద్రబాబు కొంత దాచుకోవడం అలవాటయిపోయింది అంటున్నారు.
ప్రతిపక్షం వాళ్ళు అలాగే మాట్లాడతారు కదండి, ఏది జరిగినా కానీ.
ఆ!
వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని అంటారు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళని అంటారండి. అదంతా మామూలే కదండి. ఏదైనా మాట్లాడినా కానీ ప్రూఫ్లు ఉండి మాట్లాడితే బాగుంటుందండి. ప్రూఫ్లు లేకుండా అనేస్తే కరెక్ట్ కాదు కదండి.
అంటే ఎటువంటి నేపథ్యంలో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
వైసీపీ అంటే నాకు తెలిసి వీళ్ళు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి వచ్చే అవకాశం లేదండి.
ఈ ప్రభుత్వం ఇంకెన్ని సంవత్సరాలు కంటిన్యూగా ఉండే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి మరో 10 ఏళ్ళు ఉంటుంది అనుకుంటున్నానండి, ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను.